నమస్కారం. రేపటి ఆశల వారధి యువకు స్వాగతం. పేదరికం, మానసిక వైకల్యం, ఆపై వెక్కిరింతలు, అవమానాలు, వీటన్నింటినీ భరించిన తల్లిదండ్రుల బాధ ఆ అమ్మాయిని తీవ్ర మనోవేదనకు గురిచేసింది. అంత మాత్రాన అక్కడే ఉండిపోలేదు, ఆత్మవిశ్వాసంతో పరుగందుకుంది. ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో రికార్డులు, స్వర్ణాలతో పాటు అర్జున అవార్డుతో దేశం గర్వించేలా చేసింది. ఎంతోమంది క్రీడాకారులకు స్ఫూర్తిగా నిలుస్తున్న ఆ యువ క్రీడాకారిణిపై ప్రత్యేక కథనం.
ప్యారిస్ పారాలింపిక్స్లో కాంస్య పతకంతో సత్తా చాటింది ఈ తెలుగమ్మాయి. ప్యారిస్ క్రీడల్లో పతకాలు సాధించి తెలుగు రాష్ట్రాలకు తలమానికంగా నిలిచింది. అర్జున అవార్డుతో మరోసారి దేశం గర్వించేలా అందరి మన్ననలు పొందుతోంది. ఎన్ని అవమానాలు ఎదురైనా అన్నింటినీ దాటుకుని విజయం వైపు అడుగులు వేసింది. ఈ క్రీడా కుసుమం పేరు జీవాంజీ దీప్తి. తెలంగాణలోని వరంగల్ జిల్లా కల్లెడ గ్రామానికి చెందిన యాదగిరి, ధనలక్ష్మి దంపతుల పెద్ద కుమార్తె. పేదరికం, గ్రామీణ నేపథ్యం, తన రూపం, మానసిక స్థితిపై వెక్కిరింతలు ఇవేమీ ఆమెలో దాగిన ప్రతిభకు అడ్డుకట్ట వేయలేకపోయాయి. అన్నింటినీ జయించి దేశానికి వన్నె తెచ్చేలా అథ్లెటిక్స్లో రాణించింది. పారాలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో మహిళల నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీ ఫైనల్లో పతకం సాధించింది. ప్రపంచ వేదికపై ఛాంపియన్గా నిలిచి భారత కీర్తి పతాకాన్ని ఎగురవేసింది దీప్తి. జాతీయ badminton chief coach Pullela Gopichand సహకారం, కోచ్ రమేష్ మార్గనిర్దేశం, ఈనాడు సీఎస్ఆర్ కార్యక్రమం అండతో మేటి రన్నర్గా ఎదిగింది.
ముందు నేను స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో చాలా సంవత్సరాలు ఎయిట్ ఇయర్స్ అక్కడే ఉన్నాను. సో దాని తర్వాత నేను ఇప్పుడు పుల్లెల గోపిచంద్ బ్యాడ్మింటన్ అకాడమీలో ఉంటున్నాను. ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి అడ్మిషన్స్ వాటికొచ్చి సార్ ఇట్లా అడ్మిషన్ తీసుకున్నారు. అప్పుడు నేను ఇక్కడ జాయిన్ జాయిన్ అయినాను. స్పోర్ట్స్ పరంగా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ చాలా బాగా సపోర్ట్ చేశారు. సో ఇక్కడ వాతావరణం కానీ ఇక్కడ అంతా చాలా బాగుంది. ఇంతకు ముందంటే నేను నార్మల్ వాటిలలో పార్టిసిపేట్ చేశాను. సో నేను పారాలోకి వచ్చినప్పటి నుంచి దాదాపు ఒక ఫైవ్ సిక్స్ మెడల్స్ సాధించాను. సో రీసెంట్గా మొన్న నేను ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ సాధించాను. సో ఇప్పుడు నాకు రీసెంట్గా అర్జున అవార్డు అనౌన్స్ చేశారు.
తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఆటలపై ఎక్కువ దృష్టి పెట్టానని చెబుతోంది దీప్తి. ఇటీవల కేంద్రం ప్రకటించిన అర్జున అవార్డుల జాబితాలో ఆమె స్థానం పొందింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అవార్డు స్వీకరించి అందరి ప్రశంసలు అందుకుంటుంది.
సో నాకు ప్రభుత్వం నుంచి గ్రూప్ టూ జాబ్ అనౌన్స్ చేశారు, five hundred squares land announce చేశారు, కోటి రూపాయలు ఇచ్చారు. కానీ ఈ జాబ్ను ల్యాండ్ది ఇంకా అనౌన్స్ అంటే ఇంకా రాలేదు. సో ఇప్పుడు ఈ అర్జున అవార్డు వచ్చినందుకు నాకు ప్రభుత్వం నుంచి నేను మళ్ళీ గ్రూప్ వన్ జాబ్ కావాలని అడుగుతున్నాను. నాలాంటి వాళ్ళు ఇంకా ఎంతో మంది తయారవుతారు. వాళ్ళలో ఉన్న టాలెంట్ వాళ్ళ పేరెంట్స్ కానీ, బయట టీచర్స్ కానీ, నైబర్స్ కానీ ఎవరైనా గుర్తించి గుర్తించితే వాళ్ళ రంగంలో వాళ్ళు ఒక స్థాయిలో నిలబడతారు అనేది నా ఉద్దేశం. గవర్నమెంట్ ఏం చేశారు అంటే ముందు మనీ అనేది పెట్టారు. ఎందుకంటే మన ఉన్న టాలెంట్ని చూసే మనకు వచ్చిన మెడల్స్ కానీ అవార్డు కానీ ఏదైనా వచ్చిన తర్వాతనే వాళ్ళు పెట్టడానికి ముందుకు వస్తారు. సో అదే ముందు పెడితే మన మనకున్న దాంట్లో ఇంకా మనం బాగా పర్ఫామ్ చేస్తాం అనేది నేను అనుకుంటున్నాను. అంటే నేను స్పోర్ట్స్లోకి వచ్చినప్పుడు అంటే నేను ముందు ద్యుతి చంద్ అంటే తను నార్మలే, తనని చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. సో కాకపోతే నాకున్న ప్రాబ్లమ్స్ వల్ల నన్ను పారాలోకి పంపించారు.
పారిస్ క్రీడల్లో పతకం సాధించిన ఏకైక తెలుగమ్మాయిగా దీప్తి ఘనత సాధించింది. తనను అవమానించిన వాళ్లు, హేళన చేసిన వారే జేజేలు పలుకుతున్నారు. చాలా మంది సెల్యూట్ చేస్తున్నారు. తనలాంటి ఎంతో మంది అమ్మాయిలకు దీప్తి స్ఫూర్తిగా నిలిచింది. క్రీడలతో ఏదైనా సాధ్యమే అనడానికి ఇదే నిదర్శనం. కేంద్రం దీప్తికి అర్జున అవార్డు ప్రకటించాక ఏపీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ బృందం ఘనంగా సత్కరించింది. నలభై లక్షల రూపాయల ప్రోత్సాహం అందజేసింది. విద్యాలయం తరపున రాబోయే పోటీల్లో ఆమెకు పూర్తిగా సహకరిస్తామని యాజమాన్యం ప్రకటించింది.
సార్, ఈ ఇయర్ ప్యారిస్ ఒలింపిక్స్ లో మా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఏపీ నుంచి టూ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు sir. Dandi Jyothikasri four hundred meter, next our Arjuna awardee Deepthi Jeevanji ఈ అమ్మాయి ఫోర్ హండ్రెడ్ మీటర్ టీ ట్వంటీలో పార్టిసిపేట్ చేసి బ్రాంజ్ మెడల్ తీసుకుంది సార్. ఎవరైతే స్పోర్ట్స్ కోటాలో బాగా ఎంగేజ్గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫుల్ సపోర్ట్ చేసుకుంటా అకాడమిక్ పరంగా, స్పోర్ట్స్ పరంగా వాళ్ళు రెండు బ్యాలెన్స్ చేసే విధంగా ఇక్కడ ప్రోగ్రామ్ డిజైన్ చేస్తుంది సార్. అన్ని ఫెసిలిటీస్ ఏదైతే ఉన్నాయో ఇండోర్ గేమ్స్ కానీ అవుట్డోర్ గేమ్స్ మొత్తం కూడా ఇక్కడ స్టూడెంట్స్ కి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
కష్టాలెన్ని ఉన్నా, ఆటంకాలు ఎన్ని ఎదురైనా నీ లక్ష్యాన్ని చేరుకునే వరకు ఆగిపోవద్దు. అప్పుడే విజయ తీరాలకు చేరటం సాధ్యమనే మాటలు దీప్తి విషయంలో అక్షరాలా నిజమయ్యాయి.